Bigg Boss house లో అందరు ఫ్యామిలీస్ వస్తున్నాయి, నా ఫ్యామిలీ ఎప్పుడు వస్తుందంటే రీతు ఎంతగానో ఎదురు చూసిన తరుణం రానే వచ్చింది. ఇక లైవ్ లోని రీతు వాళ్ళ అమ్మగారు అయితే గనక ప్రత్యక్షమయ్యారనే చెప్పాలి. అయితే అందరిలాగా నేరుగా కాకుండా కాసేపు కన్వెక్షన్ రూమ్ లో ఉండి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా కాసేపు ఆడుకున్నారనే చెప్పాలి. ఇక ఎట్టకేలకు రీతు ముందుకు వెళ్లిన వాళ్ళ అమ్మగారు చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యారు ముందుగా. అలాగే రీతు కూడా ఇంకా ఎమోషనల్ అయ్యింది. దీంతో అమ్మ I miss you అంటే చాలా ఉన్నాయిరా నాన్న నిన్ను కొట్టడానికి అంటూ రీతు వాళ్ళ అమ్మగారైతే గనక రీతుని ముందుగా ఏం చెప్పాను, నువ్వు ఏం చేస్తున్నావు అంటూ గట్టిగా ఇచ్చుకునే ప్రయత్నం అయితే చేశారు. ఈ కిందలో భాగంగానే రీతు పక్కకి వెళ్దాం దా అంటే లేదు లేదు పక్కకి వెళ్ళొద్దు ఇక్కడే ఉందాము అంటూ రీతు వాళ్ళ అమ్మగారు అంటుంటే ఈలోగా చపాతీ కర్ర ఇవ్వ అంటే పవన్ కళ్యాణ్ పరుగు పరుగున పట్టుకొని వెళ్ళి చపాతీ కర్ర ఇచ్చాడు. ఈ కిందలో భాగంగానే పక్కకి తీసుకెళ్లి రీతు వాళ్ళ అమ్మగారు ఇద్దరూ మాట్లాడుకున్నారు. అయితే వాళ్ళ అమ్మ అంటుంది, మనకి మగదిక్కు లేను అన్నప్పుడు నువ్వు ఎంత ఇదిగా ఉండాలి, ఇంత పెద్ద రియాలిటీ షోలో నువ్వెందుకు ఆ విషయాన్ని మర్చిపోయావు, పదే పదిసార్లు నువ్వు ఆ పవన్ వెనకాల ఎందుకు వెళ్తున్నావు అనేది నాకు అర్థం కాలేదు. నువ్వు బయట నుండి తప్పు చేసి హౌస్లోకి వెళ్ళిన తర్వాత కూడా ఇంత నెగటివ్ అవుతే ఆ అబ్బాయిల విషయంలో ఎలా రీతు, నువ్వు గేమ్ ఆడటానికి వచ్చావు కానీ ఆ అబ్బాయితో బాండింగ్ పెట్టుకుని నీ గేమ్ని చెడగొట్టడానికి అయితే గనక నువ్వు రాలేదు కదా. ఏది ఏమైనా సరే ఆ విషయంలో నాకు చాలా కోపం వస్తుంది, నువ్వు గేమ్ అనేదే మర్చిపోయావు, ఓన్లీ పవన్ కోసమే నీ లైఫ్ అన్నట్టు అయిపోయావు, ఎందుకు ఇలా చేశావు అంటే రీతు అది కాదమ్మా అదేమీ లేదు అంటే నీకు ఒక విషయం చెప్పనా, నీ గేమ్ అసలు బాలేదు రీతు, నేను నీకు చాలాసార్లు చాలా మందితో పంపించినా సరే ఆ మెసేజ్ నువ్వు తీసుకోలేకపోయావు, ఈ వారం నుంచి నీ గేమ్ మార్చాలి సరేనా, నువ్వు టాప్ 5లో ఉండాలని కోరుకుంటున్నాను, నువ్వు కప్పు తీసుకొని రావాలనుకుంటున్నాను అంటూ చెప్పుకొచ్చారు వాళ్ళమ్మ. దీంతో రీతు మళ్ళీ నేను ఆ తప్పు చెయ్యనమ్మా క్షమించండి అంటూ చెప్పుకొచ్చింది రీతు. అలాగే కొంచెం డెమోన్ పవన్ కి దూరంగా ఉండు, తన గేమ్ బాగుంటుంది, నీ గేమే బాగుంటలేదంటూ హెచ్చరించి ఆ తర్వాత హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడింది. ముందుగా Tanuja thank you so much అమ్మా, మా అమ్మాయిని కంటికి రెప్పలా చూసుకున్నందుకు. ఏది ఏమైనా సరే రీతు తనుజలా ఉండాలి ఏ ఆడపిల్ల అయినా సరే. అమ్మాయి హౌస్లోకి ఏ పని మీద వచ్చింది ఆ పనే చూసుకుంటుంది తప్ప మరి ఏ ఇతర పనులు కూడా చూసుకుంటలేదు. తనుజ ఏది ఏమైనా సరే నీ గేమ్ చాలా బాగుంది నాన్న, నువ్వు ఆల్ the best నీకు అంటే అమ్మగారైతే తనుజాని ఆకాశానికి ఎత్తేశారనే చెప్పాలి. అలాగే తనుజ నువ్వు బయటకు వచ్చిన తర్వాత మా ఇంటికి రావాలి తప్పకుండా అంటూ ఆహ్వానించారు కూడా. ఈ కిందలో భాగంగానే భరణి దగ్గరికి వెళ్ళి భరణి గారు బాగున్నారా, హెల్త్ బానే ఉందా అని అడిగారు. ఇక ఇమాన్యుయల్ దగ్గరికి వెళ్ళి ఇమాన్యుయల్ నీ ఫ్రెండ్ తప్పు చేస్తున్నప్పుడు నువ్వు గట్టిగా రెండు దెబ్బలేసి నచ్చ చెప్పాలని నీకు తెలీదా, ఇది తప్పు అని చెప్పేసి అంటే మీరు అలా చెప్తే ఇంకా నన్నే కొట్టేస్తుందని నేనెందుకని చెప్పలేదు అంటే ఏదేమైనా సరే మన వాళ్ళు అనుకున్నప్పుడు ఏదైనా తప్పుడు ధోరణిలో వెళ్తే మనం వెంటనే దాన్ని చెప్పాలి అంటూ చెప్పుకొచ్చారు. సో ఫైనల్ గా అయితే గనక రీతు వాళ్ళ అమ్మగారు రీతుకి చెప్పిన మాటలు అండ్ అలాగే తనూజకి చెప్పిన మాటలు ఎలా ఉన్నదనేది కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.